ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదృపేష వార్త. ఇందిరమ్మ ఇల్లు అనేది L one, L two, L three లిస్టులో అయితే విడుదలైతే చేస్తున్నారు. ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎంత అమౌంట్ అనేది పడుతున్నాయి, ఎన్ని విడతలుగా పడుతున్నాయి, మరి ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడు పడుతున్నాయి తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా రా ఇందిరమ్మ ఇల్లు ఎల్ వన్ లిస్ట్ అయితే అర్హతలు ఏంటంటే స్థలం ఉంటే ఇల్లు లేని వారికి మాత్రమే అర్హతలు అండి. వీళ్లకు ఐదు లక్షల రూపాయలు నాలుగు విడతలు అయితే పడుతున్నాయి. బేస్మెంట్ అనేది ఫోటో అనేది పైన కింద మట్టితో సహా అయితే తీసేయాలి. లక్ష రూపాయలు వీళ్ళకి అమౌంట్ అనేది పడుతుంది. అలాగే గోడలకు లక్ష ఇరవై ఐదు వేలు, అలాగే స్లాబ్కు లక్ష డెబ్బై ఐదు వేలు, అలాగే ప్లాస్టింగ్కు లక్ష రూపాయలు అయితే వేస్తారు. అలాగే మీకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఆరు లక్షల రూపాయలు కూడా వేస్తున్నారు. అయితే నాలుగు వందల చదరపు అడుగుల సెన్స్ నుంచి ఆరు వందల చదరపు అడుగుల సెన్స్ వరకు అయితే మాత్రమే ఉండాలండి. అరవై గజాల లోపు మాత్రమే ఉండాలి ఇది. అలాగే ఇప్పుడు మూడు వందల ఇరవై మూడు చదరపు సెన్స్ కూడా అంటే యాభై గజాల లోపు కూడా ఫస్ట్ ఫ్లోర్ కూడా వేసే అవకాశం కూడా వీళ్ళకు ఇచ్చారు ప్రభుత్వం. ఆరు లక్షల రూపాయలు అయితే అమౌంట్ అనేది ఇస్తున్నారు. అలాగే ఎల్ టూ లిస్ట్ వారి, ఎల్ త్రీ లిస్ట్ వారికి ఇక ఇంతకుముందు మీకు L three L two list వారికి స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రమే అర్హత అయితే కలిగి ఉంటారు. డబుల్ బెడ్రూమ్స్ ఇవి ఇందిరమ్మ స్టేటస్ అని కూడా రావడం జరిగింది. మీరు ఆన్లైన్లో చెకప్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా పేరు అనేది నమోదు చేసుకోండి. నమోదు అయిన వాళ్ళకైతే ఖచ్చితంగా అయితే వస్తాయండి. ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్, నల్గొండ, వికారాబాద్, మల్కాజ్గిరి ఈ ఏరియాల్లో అయితే అందరికైతే ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు అనేది డబుల్ బెడ్రూమ్స్ అయితే వస్తున్నాయి. ఇంతకుముందు పం ప్లంబర్ పని ఆగిపోవడంతో కొద్దిగా లేట్ అనేది అయ్యిందండి. ఖచ్చితంగా అయితే అందరికైతే వస్తున్నాయి. ఎల్ త్రీ లిస్ట్ వారికి ఇంతకుముందు డబు ఇంతకుముందు ఇందిరమ్మ ఇల్లు తీసుకున్న వారికి కూడా ప్రభుత్వం అయితే మళ్ళీ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి, కల్పిస్తూ ఉన్నారండి. లైక్ చేయండి. Thanks for.